హిడ్మా వ్యూహాలు ఎలా ఉండేవి? ఎందుకు మోస్ట్ వాంటెడ్ అయ్యాడు? హిడ్మా మాడ్వి హిడ్మా అసలు పేరు దేవా సంతోష్ మందవి హిడ్మా పేర్లు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభైల చివర్లో మావోయిస్ట్ ఉద్యమంలో చేరాడు. ఎనిమిదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్న హిడ్మా సిపిఐ మావోయిస్ట్ పార్టీలో అతి త్వరగా ఎదిగాడు. People's Liberation Guerrilla Army Battalion one కమాండర్గా, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సెక్రటరీగా, సెంట్రల్ కమిటీలో అతి చిన్న వయసు సభ్యుడిగా ఉన్నాడు. బస్తర్ ప్రాంతంలో గిరిజనులపై హిడ్మాకు బలమైన ప్రభావం ఉంది. హిడ్మా వ్యూహాలు గెరిల్లా యుద్ధంలో అపూర్వమైనవి. భద్రతా బలగాల ఉచ్చులు, ఐఈడి దాడులు, యు ఆకార మెరుపు దాడుల అతని స్పెషాలిటీ. రెండు వేల పది దంతేవాడ దాడి, రెండు వేల పదమూడు జీరం ఘాటీ దాడి, రెండు వేల పదిహేడు సుక్మా దాడి, రెండు వేల ఇరవై ఒకటి తర్రెం దాడి వంటి పెద్ద దాడులకు హిడ్మాయే మాస్టర్ మైండ్. మొత్తం ఇరవై ఆరుకి పైగా పెద్ద దాడులకు నాయకత్వం వహించాడు హిడ్మా. మూడు నాలుగు లేయర్ల సెక్యూరిటీతో తిరుగుతూ టెక్నాలజీ ఉపయోగించి ఎప్పుడూ బలగాల కదలికలు గమనిస్తూ తప్పించుకునేవాడు హిడ్మా. దట్టమైన అడవులు, గిరిజన మద్దతు, స్థానిక పరిస్థితులను తెలుసుకోవడం వల్ల ఇన్నాళ్ళు చిక్కకుండా ఉన్నాడు. హిడ్మాపై రివార్డు మొదట ఏడు లక్షలు ఉండగా తర్వాత నలభై నుండి యాభై లక్షల వరకు పెరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం ఒక కోటి రూపాయలకు పైగా రివార్డు ప్రకటించాయి. హిడ్మా భార్య పేరు రాజే అలియాస్ రజక్క. ఆమె కూడా మావోయిస్ట్ సాయుధ విభాగంలో సభ్యురాలే. హిడ్మాతో కలిసి అనేక దాడుల్లో పాల్గొంది. గిరిజన సమస్యలు, పేదరికం, ప్రభుత్వ అన్యాయాలు ఆమెను మావోయిస్ట్ ఉద్యమంలోకి ఆకర్షించాయి. ఈ ఎన్కౌంటర్లో ఆమె కూడా మరణించినట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఐదులో మావోయిస్ట్ ఉద్యమం తీవ్రంగా దెబ్బతింది. బసవరాజు, సోను వంటి అగ్రనేతలు లొంగిపోవడం లేదా మరణించడం, వందల మంది కేడర్ సరెండర్ కావడంతో పార్టీ నాయకత్వ సంక్షోభంలో పడింది. హిడ్మాను టార్గెట్ చేసి పెద్ద ఆపరేషన్లు జరిగాయి. నవంబర్ పదకొండున హిడ్మా తల్లి పుంజీ మడ్వి వీడియోలో కొడుకా ఇంటికి రా అని వేడుకుంది. కానీ హిడ్మా పోరాటం కొనసాగించాడు. చివరకు నవంబర్ పద్దెనిమిది ఎన్కౌంటర్లో అంతమయ్యాడు. హిడ్మా మరణంతో మావోయిస్ట్ ఉద్యమం దాదాపు అంతమైనట్లే. బస్తర్లో శాంతి నెలకొనే అవకాశం పెరిగింది. భద్రతా బలగాలకు ఇది పెద్ద విజయం. మావోయిజాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చ్ నాటికి పూర్తిగా అంతం చేస్తామని కేంద్ర హోంశాఖ ప్రకటించింది. చూస్తుంటే ఈ టార్గెట్ చేరుకునేలా కనిపిస్తోంది. హిడ్మా హతం మావోయిస్టుల్లో ధైర్యాన్ని తగ్గించడమే కాదు, ఎన్నో వ్యూహాలు కూడా అంతమైనట్లే. అందుకే మావోయిస్టులపై ఇది భారీ విజయంగా చెబుతున్నారు.